Welcome to my channel. So friends, ఎవరైతే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ అందించి నా ఛానల్ గ్రోత్లో సపోర్ట్గా ఉండండి. లెట్స్ మరి శ్రీనాథుని యుగ కవులలో కొందరి గురించి ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. అందులో 11వ కవి కొరవి గోపరాజు. ఇతను తల్లిదండ్రులు చూస్తే కామాంబిక కొరవ కసవరాజు. ఇతను గోపరాజు నిజామాబాద్ జిల్లా భీంగల్ ప్రాంతానికి చెందినవారు. నాటి పల్లికొండ సంస్థానాధీశుడు మహారాణా మల్లన్న ఆస్థాన పండితుడు. సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిషం మొదలైన శాస్త్రాల్లో ప్రావీణుడు. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కథలు చెప్పడం ఈయన యొక్క ప్రత్యేకత. మరి కొరవి గోపరాజు 15వ శతాబ్దం ఉత్తరార్ధం సంబంధించిన వ్యక్తి. ఇతని రచన ప్రధానమైనది సింహాసన ద్వాత్రింశిక. ఇతను హరిహరనాథునికి అంకితమిచ్చాడు. భోజరాజు విక్రమార్కుని సింహాసనాన్ని అధిరోహించడానికి వచ్చినప్పుడు అందరి సాలభంజికలు చెప్పిన 32 చక్కని కథలు గల కావ్యమే సింహాసన ద్వాత్రింశిక. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. సింహాసన ద్వాత్రింశిక, ద్వాత్రింశిక అంటే 32 అని అర్థం. సింహాసన ద్వాత్రింశికకు మూలం కథా సరిత్సాగరం. సంస్కృతంలో కథా సరిత్సాగరం కర్త సోమదేవభట్టు. సింహాసన ద్వాత్రింశిక 12 అశ్వసాల పద్య కథాకావ్యం. సింహాసన ద్వాత్రింశిక ఆనాటి రెడ్డి రాజుల కాలంలో ఆంధ్రుల సాంఘిక జీవనానికి అద్దం పడుతుంది. సింహాసన ద్వాత్రింశికలో చెప్పబడిన మొత్తం కథలు 32. ఆటవికులు నరబలులు ఇచ్చే విధానాన్ని వర్ణించిన కావ్యమే సింహాసన ద్వాత్రింశిక. చేపల్లోని రకాలను, పాముల్లోని రకాలను వివరించిన కావ్యం సింహాసన ద్వాత్రింశిక. సంపన్నుల డేగలతో పక్షులను వేటాడడాన్ని వర్ణించిన గ్రంథం సింహాసన ద్వాత్రింశిక. ఇది కొరవి గోపరాజుని గురించినటువంటి సమాచారం. నెక్స్ట్ కవి కూచిరాజు ఎర్రన. ఇతని కాలం 1450 నుంచి 1500 సంవత్సర కాలం. వ్యవహారణం రాచరామన. ఇతని బిరుదు నవఘంట సురత్రాణుడు. ఇతను ప్రసిద్ధి అష్టభాష ప్రావీణుడు, అవధాన కవిత్వంలో దిట్ట. ఇతని యొక్క రచనలు చూస్తే కొక్కకము, సకల నీతి కథా విధానం.
తెలుగులో వచ్చిన కామశాస్త్ర గ్రంథములలో కొక్కోకం మొట్టమొదటిది. సంస్కృతంలో కొక్కోక కామశాస్త్ర గ్రంథకర్త కొక్కోక పండితుడు. తెలుగులో కొక్కోకం కృతిపతి కుంటముక్కుల మల్ల మంత్రి. 13వ కవి వెన్నెలకంటి అన్నయ్య. ఇతను 15వ శతాబ్ద కవి. షోడశ కుమార చరిత్ర కథాకావ్యం ఇతని తండ్రి అగు సూర్యమాతునికి అంకితం ఇవ్వడం జరిగింది. వెన్నెలకంటి సూరన విష్ణు పురాణ కథలు రచించారు. నెక్స్ట్ వెన్నెలకంటి సూరన, ఇతను కూడా 15వ శతాబ్ద కవి. విష్ణుపురాన్ని రచన చేశారు. రావూరి రాఘవరెడ్డికి అంకితం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కవి పశుపతి నాగనాథుడు, 15వ శతాబ్ద కవి. అనాపోతనాయుడు, ఇతను విష్ణుపురాణం అలభ్యం, మదన విలాసం. నెక్స్ట్ కవి కలిదిండి భావనార్యుడు, ఇతను కూడా 15వ శతాబ్ద కవి. విష్ణుపురాణం జగన్నాథ స్వామికి అంకితం ఇవ్వడం జరిగింది.
కొలని గణపతి దేవుడు క్రీస్తుశకం 1400 ప్రాంతం వాడు. సదాశివ యోగి శివయోగసారము 12 ఆశ్వాసాలు, మనోబోధ మంజరి ద్విపదలో. కొలని గణపతి దేవుడు కాకతీయ గణపతి దేవుని పెదనాన్న, ఇందులూరి సోమన్న సంతతికి చెందినవారు. నెక్స్ట్ విన్నకోట పెద్దన క్రీస్తుశకం 1402 నుంచి 1470 మధ్యకాలంలో జీవించిన వారు. కావ్యాలంకార చూడమని ఇతని యొక్క రచన. పెద్దన రాసిన కావ్యాలంకార చూడమనికి పెద్దిరాజు అలంకార నామాంతరం కలదు. కావ్యాలంకార చూడమని ఒక గొప్ప అలంకార శాస్త్ర గ్రంథమని కావ్య రచనకు సంబంధించిన తెలుగు లక్షణ గ్రంథంలో కావ్యాలంకార చూడమని మొదటిది. తెలుగులో తొలిసారి ఉదాహరణ కావ్య లక్షణాలను రగడ భేదాలను చెప్పిన కవి విన్నకోట పెద్దన. నెక్స్ట్ కవి ప్రౌఢ కవి మల్లన. ఇతను కూడా 15వ శతాబ్ద కవి. రుక్మగంధ చరిత్ర 5 అశ్వాసాల్లో రాయడం జరిగింది. ఇతను భీమేశ్వర స్వామికి అంకితం ఇచ్చారు. రుక్మగంధ చరిత్ర కావ్యాన్ని ఏకాదశి మహాత్యం అన్న నామంతరం కలదు. రుక్మకాంద చరిత్ర 5 అశ్వాసాల ప్రబంధం. నెక్స్ట్ కవి మాడవ కవి. కాలం క్రీస్తుశకం 15వ శతాబ్ద కవి. ఇతని రచనలు మైరవాణ చరిత్ర 3 అశ్వాసాలు, దేవేంద్ర విజయం ద్విపద కావ్యం. మైరవాణ చరిత్రలో గోపమంత్రికి అంకితం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పిడుపర్తి సోమన. ఇతను కూడా 15వ శతాబ్ద కవి. బసవపురాణం పద్యకావ్యంగా ప్రభులింగ లీల అనే రచనలు చేయడం జరిగింది. నెక్స్ట్ పిడపర్తి బసవన. ఇతను కూడా 15వ శతాబ్ద కవి. ఇతని రచనలు బ్రహ్మోత్తర కాండం అలభ్యం, దీక్షాబోధన ద్విపదం. దీక్షాబోధన కావ్యానికి మూలము కన్నడ దీక్షాబోధన. నెక్స్ట్ కవి నిశాంక కొమ్మన 15వ శతాబ్ద కవి. శివలీల విలాసము దొడ్డరెడ్డి అంకితం ఇవ్వడం జరిగింది. భైరవుడు 1420 నుంచి 1470 మధ్య కాలంలో జీవించిన కవి. తండ్రి పేరు గౌరన. శ్రీరంగ మహాత్యము, కవి గజంకుశము పద్య కావ్యము, రత్నశాస్త్రములు రచనలు చేయడం జరిగింది. శ్రీరంగ మహాత్య కావ్యానికి మూలము గరుడ పురాణం. భైరవ కవి తన శ్రీరంగ మహాత్య కావ్యాన్ని రాఘవ మంత్రికి అంకితం ఇచ్చారు. రత్నశాస్త్రము మూలకర్త అగస్త్యుడు, రత్నశాస్త్రము కృతిపతి ముదిగొండ వీరభద్రుడు. ఇది శ్రీనాథుని యుగంలో కొందరి కవులు వారిని గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ తాళ్ళపాక కవులను గురించి వారి వివరాలు నేర్చుకుందాం. కవి తాళ్ళపాక అన్నమయ్య మొదటివాడు. కాలం 1408 నుంచి 1508 మధ్యకాలంలో జీవించినటువంటి కవి. ఇతని యొక్క తల్లిదండ్రులు లక్కమాంబ, కుమారనాయకుడు. ప్రసిద్ధి వైష్ణవ భక్తి తత్పరుడు, గొప్ప వాగ్గేయకారుడు. ఇతని యొక్క బిరుదు పదకవితా పితామహుడు, సంకీర్తనాచార్యుడు, హరికీర్తనాచార్యుడు. ఇతనికి బిరుదులు కలవు. ఇతని యొక్క రచనలు చూస్తే 32,000 సంకీర్తనలు, శ్రీ వెంకటేశ్వర శతకము, అలివేలు మంగమ్మ శతకము, వెంకటచల మహత్యం సంస్కృతంలో, ద్విపద రామాయణం, సంకీర్తన లక్షణం సంస్కృతము, శృంగార మంజరి ద్విపద. ఇవి తాళ్ళపాక అన్నమయ్య గారి యొక్క రచనలు. తాళ్ళపాక కవుల వంశకర్త తాళ్ళపాక అన్నమయ్య. అన్నమయ్య జన్మస్థలం కడప జిల్లాలోని తాళ్ళపాక గ్రామం. విష్ణువు ఖడ్గమైన నందకము అంశయే తాళ్ళపాక అన్నమయ్య. తాళ్ళపాక అన్నమయ్య గురువు గణ విష్ణువు. అన్నయ్య పెనుగొండ పరిపాలకుడు సాలువ నరసింహ రంగరాయలు.
సమకాలికుడు, మిత్రుడని ప్రతీతి. అన్నమయ్యను పల్లకిపై కూర్చుండబెట్టి స్వయంగా పల్లకి మోసిన రాజు సాలువ నరసింహరాయలు. తాళ్ళపాక అన్నమయ్య 16వ ఏట నుండియే ఆడిన మాటలెల్లా అమృత కావ్యమును, పాడిన పాటలెల్లా పరమగానము అయ్యెనని ప్రతీతి. తాళ్ళపాక అన్నమయ్యాచార్యుని జీవితంను తాళ్ళపాక చిన్నన్న సమగ్రంగా ద్విపదలో రాశారు. సంకీర్తన శాస్త్రమును కల్పించిన వాడు అన్నమాచార్యుడే అని వేటూరి ప్రభాకర శాస్త్రి పేర్కొన్నారు. తెలుగులో తొలిసారి వాడుక భాషలో తెలుగు నుడికారాలతో జానపద బాణీలలో తాళ్ళపాక అన్నమయ్య పాటలు రాశారు. అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తుడు. తాళ్ళపాక అన్నమయ్య రాజస్థానులకు దూరంగా ఉండి వైష్ణవ భక్తి మతాన్ని ప్రచారం చేసి సర్వమానవ సమానత్వాన్ని ప్రోధించిన కవి. అన్నమయ్య రచనలను సంకీర్తనలు అని పిలుస్తారు. ప్రస్తుతం అన్నమయ్య కీర్తనలు 12,000 మాత్రమే లభిస్తున్నాయి. ప్రపత్తి కలుగుంటే పరమ వైష్ణవం అన్నారు తాళ్ళపాక అన్నమయ్య. నరహరిని కీర్తించే నాలుక నరుని కీర్తించలేదు అన్నవారు తాళ్ళపాక అన్నమయ్య. చందమామ రావే జాబిల్లి రావే అన్న పాట రాసినవారు తాళ్ళపాక అన్నమయ్య. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము అన్న కీర్తన రాసినవారు తాళ్ళపాక అన్నమయ్య. అన్నమయ్య సంకీర్తనలను రాగి రేకులపై రాయించిన గనుడు తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు. అన్నమయ్య సంకీర్తన రాగి రేకులు భూగృహం నుండి వెలికితీసి సంస్కరించిన వారు వేటూరి ప్రభాకర శాస్త్రి.
తెనుగు పదములను జోడించుటలో దిక్కునకు కుడిచేయి అన్నమయ్య అంటూ అన్నవారు పుట్టపర్తి నారాయణాచార్యులు. అన్నమయ్య మూర్తి భవించిన తెలుగు అన్నవారు ఆరుద్ర. అన్నమయ్యను దర్శించుకున్న కన్నడ వాగ్గేయకారుడు పురంధరదాసు. అన్నమయ్య పద కవితను సముచితంగా విమర్శించిన వారు పొన్న లీలావతమ్మ. పదకవిత వైజయంతి అన్న గ్రంథకర్త పొన్న లీలావతమ్మ. అన్నమాచార్య సంకీర్తనలు అన్న పరిశోధన గ్రంథకర్త రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. అన్నమాచార్య సంకీర్తనలను పరిష్కరించిన పరిశోధకుడు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. అన్నమయ్య కలం నుండి జాలువారిన ప్రసిద్ధ కీర్తనలు చందమామ రావే జాబిల్లి రావే, జో అచ్యుతానంద జోజో ముకుంద, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువారు, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, తందనానా హయి తందనానా బల తందనానా, విన్నపాలు వినవలే వింత వింతలు, అలర చంచలమైన కంటి శుక్రవారం లాంటి అద్భుతమైన కీర్తనలు ఆయన కలం నుండి జాలువారడం జరిగింది. నెక్స్ట్ రెండవ కవి తాళ్ళపాక తిమ్మక్క. ఈయన 15వ శతాబ్దానికి చెందినటువంటి వారు. అన్నమాచార్యుల ప్రథమ ధర్మపత్ని, తొలి తెలుగు కవయిత్రి. సుభద్ర కళ్యాణం రచన చేయడం జరిగింది మంజరి ద్విపద ప్రక్రియలో.
సుభద్ర కళ్యాణం అకారణ చిన్నదైనను గుణమునందు గొప్పది. సుభద్ర కళ్యాణంలోని పలుకుబడులు కొన్ని చేమకూర వెంకటకవి విజయ విలాస కావ్యం నందు చేరినవి.
మూడవ కవి తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు. కాలం ఇతను 1493 నుంచి 1551 ఆ మధ్యకాలంలో జీవించిన వారు. తల్లిదండ్రులు అక్కలాంబ, అన్నమయ్య. బిరుదులు శ్రీమద్వద్మార్గ ప్రతిష్టాపనాచార్య, శ్రీమనుజ సిద్ధాంత స్థాపనాచార్య, వేదాంతాచార్య, కవితార్కిక కేసరి, శరణాగత వజ్రంపంజర అనే బిరుదులను కలిగిన వారు. ఇతని యొక్క రచనలు చూస్తే శృంగార ఆధ్యాత్మిక సంకీర్తనలు, వైరాగ్య వచనమాలిక గీతములు, సీసపద్య శతకము, శృంగార వృత్త పద్య శతకము, వెంకటేశ్వర ఉద్ధారణము, శృంగార దండకము, వెంకటేశ్వర వచనములు, సుదర్శన రగడ, చక్రవాలు మంజరి ఇలాంటి మొదలైన రచనలు తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు గారి నుండి రాయడం జరిగింది. అలభ్య రచనలు చూస్తే ద్విపద హరివంశం, అది సుప్రభాతస్తవం, మంజూరి ద్విపద, సంకీర్తన లక్షణ వాక్య, భగవద్గీత వచనములు, భగవద్గీత టీకా, ఆంధ్ర హరివంశము, ఆంధ్ర వేదాంతములు. భగవద్గీతను ప్రత్యేకంగా తెలుగులోకి అనువదించిన కవి పెద్ద తిరుమలాచార్యుడు. ఇంకా నాలుగో కవి తాళ్ళపాక చిన్న తిరుమలయ్య. ఇతను 1495 నుంచి 1558 మధ్య కాలంలో జీవించినటువంటి కవి. ఇతని యొక్క తల్లిదండ్రులు తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యుని పెద్ద కుమారుడు. అష్టభాష కవి చక్రవర్తి. ఇతని యొక్క రచనలు సంకీర్తన లక్షణములు, అష్టభాష దండకము. ఇతను సంస్కృతాంధ్ర భాషలో పండిత కవి. ఐదవ కవి తాళ్ళపాక తిరువేంగళనాథుడు. ఇతను 1498 నుంచి 1553 మధ్య కాలంలో జీవించినటువంటి కవి. వ్యవహారనామం తాళ్ళపాక చిన్నన్న. తండ్రి తాళ్ళపాక పెద్ద తిరుమలయ్య నాలుగవ కుమారుడు. ఇతని యొక్క రచనలు రాసినవన్నీ ద్విపద కావ్యాలే. అవి అష్టమహిషి కళ్యాణం 5 అశ్వసాలు, పరమయోగి విలాసం 8 అశ్వసాలు, ఉషా కళ్యాణం, ఉషాభ్యుదయం, అన్నమాచార్య చరిత్ర లాంటి రచనలు ఈయన రాయడం జరిగింది. తాళ్ళపాక చిన్నన్నకు ద్విపద సాహిత్య పరిణామ చరిత్రలో విశిష్ట స్థానం కలదు. చిన్నన్న ద్విపద కెరుగు అన్న నానుడి గల కవి తాళ్ళపాక తిరుమల వేంగళనాథుడు. అష్టమహిష కళ్యాణం అలివేలు మంగాదేవి అంకితం ఇవ్వబడింది. ఇది మన తాళ్ళపాక కవులు మరియు శ్రీనాథుని సమకాలీన కవులను గురించి మనము ఈ నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియో ప్రబంధ యుగం. Thank you for watching.